మిరప తోటలో మనమున్నాం. ఒక ఎకరానికి సగటున 30 క్వింటాల దిగుబడి తీశారు ఈ రైతు గత ఏడాది. 3 ఎకరాల్లో సాగు చేసి 90 క్వింటాల వరకు దిగుబడి తీశారు. చాలామంది రైతులను తామర పురుగుల సమస్య ఇబ్బంది పెడుతోంది, దిగుబడి మీద చాలా ప్రభావం చూపిస్తోంది, దిగుబడి సరిగ్గా రావడం లేదని చెప్తున్నారు. వీళ్ళు ఆ తామర పురుగుల సమస్యను ఏ విధంగా అధిగమించారు, ఏ ఏ రకమైన సస్యరక్షణ చర్యలు చేపట్టడం ద్వారా మిర్చి పంట సాగులో ఇంత దిగుబడి తీయగలుగుతున్నారనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీరు చూస్తుంది Telugu రైతుబడి. నా పేరు Rajender Reddy. జోగులాంబ గద్వాల జిల్లాలోని ఇటిక్యాల మండలంలో ఉన్న సాతర్ల గ్రామం ఇది. మనతో పాటు ఈ మిరప తోటను సాగు చేస్తున్న రైతు ఉన్నారు. వారు గత ఏడాది 3 ఎకరాల్లో మిర్చి సాగు చేసి 90 క్వింటాలకు పైగా దిగుబడి తీశారని చెప్పారు. మొత్తం ఎంత పెట్టుబడి ఖర్చు అయింది, మొత్తం 90 క్వింటాలకు పైగా మిర్చికి ఏం ధర వచ్చింది, ఎంత లాభం మిగిలింది, ఏ విధంగా ఆ పంట సాగు చేశారు, తామర పురుగు సమస్యను ఏ విధంగా నివారించారనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఈ సంవత్సరం ఎంత భూమిలో సాగు చేస్తున్నారు, ఏ విధంగా పండిస్తున్నారనే పూర్తి సమాచారం కూడా వారిని అడుగుదాం. వారి పేరు తిక్కారెడ్డి గారు. మిర్చి సాగులో వారికి చాలా అనుభవం ఉంది. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే సార్.
ఎన్ని సంవత్సరాలుగా మిర్చి సాగు చేస్తున్నారు మీరు?
ఈ గత 7-8 సంవత్సరాల నుంచి మిర్చి సాగు చేస్తున్నాం.
7-8 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం ఎంత భూమిలో వేశారండి?
ఇది 2.5 ఎకరాల
2.5 ఎకరాలు. ఏంటి ఇవి సన్న రకమా? ఇది తేజ సెగ్మెంట్లు సన్న రకం.
సన్న రకం తేజ రకం సార్, తేజ సెగ్మెంట్లు.
పోయిన సంవత్సరం ఎంత భూమిలో వేశారు?
3 ఎకరాలు వేసినాం.
3 ఎకరాలు. ఇదే భూమిలోనా వేరే చోటనా?
ఇదే భూమిలో.
ఇదే భూమిలో వేశారా? ఆహా. పంట మారుస్తుంటారా అప్పుడప్పుడు?
పంట మార్పిడి 3 సంవత్సరాలకు ఒకసారి పంట మార్పిడి చేస్తుంటాం సార్.
3 సంవత్సరాలకు ఒకసారి. ఇప్పుడు ఇది ఎన్ని రోజులండి ఈ చేను?
ఇది 55-60 రోజుల్లోపు ఉంది.
55-60 రోజులు. పోయిన సంవత్సరం 3 ఎకరాల్లో సాగు చేసినామని అన్నారు. ఎంత వచ్చింది యావరేజ్ సగటున ఎకరానికి?
ఎకరానికి 30 క్వింటాలు వచ్చింది సార్.
ఎకరానికి 30 క్వింటాలు. అంటే మంచి దిగుబడి అన్నట్టేనా? మీరు చాలా సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు కదా, గతంలో ఎప్పుడైనా వచ్చిందా?
అంత దిగుబడి రాలేదు సార్ అంతకుముందు. ఈ 2 సంవత్సరాల నుంచి మంచి దిగుబడి వస్తుంది.
2 సంవత్సరాల నుంచి. అంతకుముందు రాలేదా?
అంతకుముందులో 20-25 వరకే మహా కష్టం ఉండేది.
ఎందుకని అప్పుడు అంటే తర్వాత పెరగడానికి కారణం ఏంటి మరి? అంతకుముందు తక్కువ వచ్చిందని అంటున్నారు.
ఇప్పుడు మనం సమగ్ర సస్యరక్షణతో అనుభవంతో పోతున్నాం కాబట్టి, ఏటా చేస్తున్నాం కాబట్టి అనుభవంతో పోతున్నాం కాబట్టి ఎక్కడ ఏ సమస్య వస్తుందో అంటే దాన్ని అబ్జర్వ్ చేసుకుంటే దానికి కావాల్సినటివి పెస్టిసైడ్స్ కావచ్చు, తర్వాత ఫర్టిలైజర్, తర్వాత డ్రిప్ ద్వారా ఎరువులు అందించడం కానీ ఆ అనుభవంతో అట్లా 2 సంవత్సరాల నుంచి దిగుబడి పెరుగుతూ వస్తుంది సార్.
ఆహా, ఏటా ఏటా చేస్తూ వస్తుంటే ఎక్కడ ఏ సమస్య వస్తుంది, దాన్ని ఎట్లా దిగుబడి పెరిగింది అనేది మీకు అనిపిస్తుంది.
పెరిగింది మా
3 ఎకరాల్లో మిరప తోట సాగు చేయడానికి పోయిన సంవత్సరం మొత్తం ఎంత ఖర్చు పెట్టుంటారు సుమారుగా?
సుమారుగా 3 లక్షలు సార్.
ఎకరానికి 1,00,000 రూపాయలు.
ఎకరకు 1,00,000 రూపాయలు.
అంటే ఇంకా విత్తనం కానుంచి చెప్తున్నారుగా, దుక్కి దున్నుకోవడం కానుంచి.
దుక్కి ఈ ఫర్టిలైజరు పెస్టిసైడ్స్కే 1,00,000 రూపాయలు అవుతుంది ఎకరకు.
మళ్ళీ ఇవి వేరు, ఏది దుక్కి దున్నుకోవడం కానీ విత్తనాలు తెచ్చుకోవడము.
వేరు దుక్కి దున్నుకోవడం, విత్తనాలు తెచ్చుకోవడం, డ్రిప్ వేసుకోవడం, కలుపు కూలీల సమస్యలకు కాలు కూలీలకు వాటికి
ఇవన్నీ వేరు. ఎంత అవుతాయి ఈ 3 ఎకరాలకి? ఒకవేళ పోయిన సంవత్సరం 3 ఎకరాలు వేసుకున్నారు కదా, దానికి ఎంత అవుతుంది?
దానికి 3 ఎకరాలకు 1 లక్ష రూపాయల వరకు వస్తుంది.
3 ఎకరాలకి 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు,
అంటే 1,30,000 రూపాయలు ఒక ఎకరానికి ఖర్చు వచ్చింది.
1,30,000 రూపాయల వరకు ఒక ఎకరా ఖర్చు అవుతుంది.
ఒక 70,000 కూలీల ఖర్చు కోసినందుకు అనుకుంటే 2 లక్షల రూపాయల వరకు ఖర్చు వస్తుంది.
2 లక్షలు ఎకరాకు 2 లక్షలు, 2 లక్షలు.
ఎకరాకు 2 లక్షలు. ఏది కూలీల కోతతో కలుపుకుంటే 90 క్వింటాల దిగుబడి వచ్చిందని అన్నారు. ఎట్లా పోయిందండి ధర?
ఫస్ట్ కటింగ్ 21 పోయింది, తర్వాత 18,000 19,000 పోయింది సార్.
ఆహాహా. ఎన్నిసార్లు కటింగ్ చేశారు మొత్తం పంటని?
3 సార్లు కటింగ్ చేసినాం
3 సార్లు. ఎక్కడ అమ్ముతారు మీరు మిర్చి?
మేము. మిర్చి ఒకసారి మల్లకపేట పోయినాం, అది రాదు. తర్వాత ఒకసారి ఇంకా ఇక్కడనే మా ఊర్ల దగ్గరనే అమ్మేస్తున్నాం సార్.
మీ ఊరు దగ్గరే వేరే వ్యాపారస్తులు వచ్చేసి కొనుగోలు చేస్తారు.
వేరే బయట నుంచి గద్వాల నుంచి వ్యాపారస్తులు వస్తుంటారు, వాళ్ళకి అమ్మేస్తుంటారు.
మొదటిసారి పంట కోసినప్పుడు ఎంత దిగుబడి వచ్చింది?
20 క్వింటాలు వచ్చేస్తుంది.
20 క్వింటాలు,
రెండోసారి 40 క్వింటాలు అయింది, 30,
40 క్వింటాలు. మూడోసారికి 30, 40, 30, 70, ముందు వచ్చిన 20, 90 క్వింటాలు వచ్చింది.
20, 20, 90 క్వింటాలు అయింది.
సో ఇట్లా మీకు 17 లక్షలు అవుతుంది.
15 లక్షలు అవుతాయి సార్.
ఏది ఓ 18,000 19,000 వచ్చినది కాబట్టి.
18 అంటే అదే
చాలామంది రైతులు చెప్తున్నది ఏంటంటే తామర పురుగులు, త్రిప్స్ అనే సమస్యని చాలామంది చెప్తున్నారు కదా. మీకు ఎప్పుడైనా ఆ సమస్య ఎదురైందా గతంలో?
తామర పురుగు గత 3-4 సంవత్సరాల నుంచి స్టార్టింగ్ అయితేనే ఉంది. ఇంకా అయితే ఈ సంవత్సరం 2 ఇబ్బంది పడ్డాము సార్.
అంతకుముందు మీరు ఇబ్బంది పడ్డారు అయితే?
ఇంకా అయితే ఈ 2 సంవత్సరాల నుంచి ఇంకా ఈ మన Exponus మందు కొడుతున్న వల్ల కొంచెం Exponus BSF వారి Exponus, BSF వారి Exponus కొట్టడం వల్ల కొంచెం దాని ఉధృతి తగ్గింది సార్.
ఏ మందు? Exponus. BASF company. ఆహాహా. దాన్ని అంటే దాన్ని తీసుకొచ్చి కొడుతున్నారా? అంతకుముందు కొట్టలేదా మీరు?
అంతకుముందు కొట్టడం
ఏది అంతకుముందు ఎన్ని సంవత్సరాలు ఇబ్బంది పడ్డారు అలా?
అంతా ఒక అట్లా 2 సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం.
2 సంవత్సరాలు. అంటే ఏం నష్టం జరుగుతుంది వాటి వల్ల, తామర పురుగు వల్ల?
తామర పురుగు వల్ల అసలు వచ్చే పూత కాయగా మారదు. తర్వాత వచ్చే ఈ ఇప్పుడు ఈ చెట్టు ఆకులన్నీ కూడా మాడిపోవడం, దానివల్ల అసలుగా చెట్టు పూత కాయ నుంచి కాయ మారదు.
ఆకులన్నీ.
తర్వాత వచ్చేసి ఇది చెట్టు అనేది పెరుగుదల ఆగిపోతుంది.
అప్పుడు మీకు ఎంత వచ్చింది దిగుబడి?
అప్పుడు ఇంకా 15, 20, 20 క్వింటాలు వచ్చేది.
15 క్వింటాలు, 20 క్వింటాలు.
ఇంకా సగానికి సగం గగనము అయిపోయేది మాకు.
సగానికి సగం.
అప్పటికే ఇంకా 15, 20 క్వింటాలు రావడం ఇంకా అట్లా. ఇప్పుడు
మరి ఇది ఇప్పుడు మీరు ఇంతకుముందు ఏదో మందు చెప్పి Exponus అని చెప్పినారు కదా, అది ఎప్పటి నుంచి కొడుతున్నారు మీరు?
ఈ గత 2 సంవత్సరాల నుంచి బాగా పోయినసారి సంవత్సరం కొట్టాం, అప్పుడు కొట్టలేదు సార్, తెలియదు ఇంకా మాకు.
పోయిన సంవత్సరం కొట్టారా? అంతకుముందు సంవత్సరం కొట్టలేదు, పోయిన సంవత్సరమే కొట్టినారు.
పోయిన సంవత్సరం నుంచి కొట్టాం.
ఎన్నిసార్లు కొట్టారు పోయిన సంవత్సరం?
2 టైమ్స్ స్ప్రే చేసినాం.
2 సార్లు. ఏది 3 ఎకరాల భూమికి రెండు సార్లు స్ప్రే చేశారు.
2 సార్లు, 2 సార్లు స్ప్రే చేసినాం.
ఎంత పడుతుంది ఒక ఎకరానికి? మీ దగ్గర ఏదో ఉన్నాయిగా బుడ్డీలు అక్కడక్కడ.
అవును సార్.
ఎంత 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 బాటిలు ఏం ధరకు తెచ్చుకుంటారు, ఎక్కడ తెచ్చుకున్నారు మరి అది?
అది ఒక ఎకరానికి వచ్చేసి అది Exponus ఒక డబ్బా 1800 పడుతుంది. రూపాయల డబ్బా
ఎంత ఉంటుంది దాంట్లో quality, quantity?
34 ml, 34 ml ఒక ఎకరానికి సరిపోతుంది.
34 ml ఒక ఎకరానికి సరిపోతుందా అది? ఎక్కడ తీసుకున్నారు ఈ మందుని మీరు?
మేము మార్కెట్లో ఇక్కడ మా వెంకటాపురం స్టేజ్ దగ్గరలో అక్కడ శ్రీ ఆంజనేయ కానీ, తర్వాత మన గృహమార్ సెంటర్లో కానీ అక్కడ తీసుకుంటున్నాం సార్.
ఫర్టిలైజర్ షాపుల్లోనే. అంటే మీకు ఎలా తెలిసింది?
మాకు అదే మన కంపెనీ వారి ఒక ఎంప్లాయీస్ ఉన్నాడు, ఆయన అదే ఒకసారి Exponus కొట్టి చూడు, దాని రిజల్ట్ నీకే తెలుస్తుంది కొట్టి అని అంటే అట్లా దాన్ని ఒకసారి యూజ్ చేసాం సార్.
ఆహాహా. ఓకే.
దానివల్ల రిజల్ట్ వచ్చింది. అట్లా మేము ఇంకా దాంతో అట్లే అప్లై చేసుకుంటూ ఫాలోయింగ్ అవుతున్నాం సార్.
ఆహాహా. ఎన్ని ట్యాంకుల్లో పోసుకొని కొడతారు మొత్తము?
మేము ఎకరాకు వచ్చేసి 10 ట్యాంకులు కొడతాం.
ఎకరానికి 10 ట్యాంకులు, 20 లీటర్ల ట్యాంకా స్ప్రేయరు.
10 ట్యాంకుల నీరు 18, 20 లీటర్ల స్ప్రేయరు. 3 ఎకరాలకు వచ్చేసి 30 ట్యాంకులు యూజ్ చేస్తాం.
3 ఎకరాలకు వచ్చేసి 30 ట్యాంకులు, 34 ml, 34 ml ఉంటుంది అందులో.
30 ట్యాంకులు కొడుతుంటాం. 34 ml, 34 ml ఉంటుంది.
దాన్ని 10 ట్యాంకులు వచ్చేలాగా.
10 ట్యాంకులు వచ్చేలాగా కొడుతుంటాం.
తామర పురుగులకు ఒక్కదానికైనా ఇంకా దేనికైనా పనిచేస్తుందా?
తామర పురుగుకి, పచ్చ పురుగు, లద్దె పురుగు, త్రిప్స్కి అవి కూడా
ఆహా, అవి కూడా పనిచేస్తున్నాయి. అంటే పచ్చ పురుగులు అయితే పురుగు కూడా పోతుందా?
పోతుంది సార్.
చూస్తున్నారా దాన్ని మీరు అబ్జర్వ్ చేశారా?
అబ్జర్వ్ చేసినాం.
ఆహా. ఇప్పుడు ఇది ఒక్కటే కలిపి కొడతారా నీళ్ళల్లో, ఇంకేమైనా మందు కలిపి కొట్టుకుంటుంటారా?
Exponus తర్వాత అది Merivan తీసుకుంటాము. అది ఫంగిసైడ్ Merivan అనేది రెండు కలిపి ఒకటేసారి స్ప్రే చేస్తాం సార్.
తర్వాత అంటే రెండు కలిపి ఒకేసారి? ఆహా, రెండు కలిపే స్ప్రే చేస్తారు.
రెండు Exponus Merivan రెండు కలిపి.
Merivan అనేది దేనికోసం అసలు?
అది ఫంగిసైడ్, అది Merivan అనేది ఆకుమచ్చ, పండాకు తెగులు, కాయకుళ్ళు అది ఇది కొట్టడం వల్ల ఇది మిరప పచ్చి ఎండు మిరపలో తాలు శాతం చాలా తగ్గుతుంది.
ఆహా, తాలు శాతం తగ్గించుకోవడానికి బూడిద తెగులు, కాయకుళ్ళు, లద్దె పురుగు ఇట్లాంటివి ఏమైనా ఉన్నా?
తగ్గించుకోవడానికి బూడి తెగులు, కాయకుళ్ళు అన్నీ సమర్థవంతంగా పోతాయి సార్ రెండు కలిపి కొట్టడం వల్ల.
ఆహాహా. ఏది ఈ రెండు కలిపి కొట్టుకుంటే. సో తామర పురుగుల సమస్య పోతుంది, తామర పురుగుతో పాటు పచ్చ పురుగు వీటికి ఉన్నా కూడా వీటికి పనిచేస్తుంది.
పచ్చ పురుగు, లద్దె పురుగు, ఇవి
ఈ ఫంగిసైడ్ కూడా Merivan కలిపి కొడుతున్నారు కాబట్టి కాయకుళ్ళు సమస్య లాంటివి రాకుండా.
కాయకుళ్ళు, ఆకుమచ్చ, అన్ని సమస్యలు ఫంగిసైడ్కి సంబంధించి సమస్యలు పనిచేస్తుంది Merivan.
ఆహా, ఫంగిసైడ్కు అది ఫంగిసైడ్, ఇదేమో ఇన్సెక్టిసైడ్ పురుగు మందు.
ఇది ఇన్సెక్టిసైడ్ పురుగు మందు. ఇది పురుగు మందు కలిపి కొట్టం
ఓకే, ఈ రెండు కలిపి కొడతారు, సింగిల్గా ఎప్పుడు కొట్టరు. ఓకే, సో అట్లా అరే అట్లా కొట్టిన తర్వాత ఈ త్రిప్స్ సమస్య అనేది మీకు కనిపించలేదా ఇంకా?
కనిపించలేదు.
అంటే మొత్తం పూర్తిగా పోయిందా దాదాపుగా? అసలు ఎప్పుడు ఇంకా సమస్య అనేది అనిపించట్లేదా? చూస్తున్నారా మళ్ళీ అబ్జర్వ్ చేసుకుంటారుగా మీరు
ఏ 70% 80% కంట్రోల్ అయింది.
మొత్తం?
యావరేజ్గా 10% 20% ఉంటుంది.
ఇంకా అది మ్యాక్సిమం అయితే మీకు కంట్రోల్ అయిపోయి.
మ్యాక్సిమం అయితే కంట్రోల్ అయ్యేది,
అంటే దిగుబడి పెరిగినట్టుగా అనిపించిందా మీకేమైనా దాన్ని వాడిన తర్వాత?
పెరిగింది అని అనిపించింది సార్. దాని
అంటే మామూలుగా అవి ఆకు ముడత కానీ మీకు చూస్తే తెలుస్తుంది కదా.
దిగుబడి పెరిగింది దానివల్ల, అసలు దాన్ని కొట్టడం వల్ల దిగుబడి పెరిగింది.
దిగుబడి పెరిగింది. 2 సార్లు స్ప్రే చేశారు.
స్ప్రే చేసినాం.
ఈ సంవత్సరం స్ప్రే చేశారా ఇప్పుడు? మరి ఇప్పుడు ఈ చేనుకి
ఇప్పుడు ఒకసారి స్ప్రే చేసినాం దీన్ని కూడా. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఈ అక్టోబర్లో మళ్ళీ స్ప్రే చేస్తాం.
ఈ సంవత్సరం ఎంత దిగుబడి వస్తుందని మీరు అనుకుంటున్నారు? అంటే చేను చూసుకుంటూ ఉంటారు కదా, ఇప్పటికే తెలియకపోవచ్చు, ఇంకా కోతలకు మొదలు కాలేదు కాబట్టి.
నెక్స్ట్
కానీ
మేము యావరేజ్గా నిరుడు 30 వచ్చింది, ఈసారి 32 వరకు రావాలనుకుంటున్నాం సార్.
మీ ఊర్లో ఎవరైనా 30 క్వింటాల కంటే ఎక్కువ దిగుబడి తీసిన వాళ్ళు ఉన్నారా?
తీసినారు, ఉన్నారు సార్. 30 నుంచి 35 వరకు దిగుబడి తీసినారు.
ఎప్పుడు, ఏ సంవత్సరం?
ఈ మన 2023లో మన పోయిన సంవత్సరమే వేరే వచ్చినాయి.
మొన్న పోయిన సంవత్సరమే. మీకు 30 క్వింటాలు వచ్చినప్పుడు వేరే వాళ్ళకి 35 క్వింటాలు కూడా వచ్చింది. వాళ్ళకి మరి లేదా తామర పురుగు సమస్య అనేది?
వాళ్ళకు కూడా వచ్చింది సార్ తామర పురుగు సమస్య.
అంతకుముందు పోయిన సంవత్సరం రాలేదా?
అంతకుముందు పోయిన సంవత్సరం రాలేదు, తక్కువ ఉంది.
వాళ్ళు ఎలా కంట్రోల్ చేసుకుంటున్నారు?
వాళ్ళు అదే ఇంకా Exponus ఇంకా దీన్ని కొట్టడం వల్ల వాళ్ళు కూడా కొంచెం ముద్రిత తగ్గి వాళ్ళకు కూడా పంట దిగుబడి పెరిగింది.
ఓకే, 35 క్వింటాలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
వాళ్ళు దీన్నే వాడుతున్నారా? మీరు చెప్పిన ఎక్స్పోనసే వాడుతున్నారా?
Exponus వాడుతున్నారు.
చూసారా మీరు?
చూసాం సార్,
ఆహాహా, అందరూ అంటే ఈ సమస్యకైతే ఇదే వాడుతున్నారు.
ఇదే వాడుతున్నారు. నల్లి
ఆకు వెనక్కి మలగడం ఏమంటున్నారుగా,
కింది ముడత, అది నల్లి ద్వారా వస్తుంది, అది కింది ముడత.
కింది ముడత.
మరి ఇవన్నీ సమస్య కింది ముడతకి బిఎస్ఎఫ్ వారి పైరేట్ అని వాడతాము.
దాన్ని ఎట్లా కంట్రోల్ చేసుకుంటున్నారు? పైరేట్. ఓకే,
పైరేట్ వాడడం వల్ల అసలు కింది ముడత నల్లితో వస్తుంది, అది కింది ముడత నల్లి ద్వారా వస్తుంది, మైట్స్.
ఏది నల్లితోటి వచ్చిందా? మైట్స్
అట్లా కింది ముడత నల్లి ద్వారా వస్తుంది కాబట్టి దాన్ని పైరేట్ వాడితే దానికి ఆడికే కంట్రోల్ అవుతుంది సార్.
కంట్రోల్ అవుతుంది. ఆహాహా. ఇంకా వేరే కాయకుళ్ళు కానీ ఇట్లాంటివి?
ఇవి కాయకుళ్ళు కానీ ఆకుమచ్చ కానీ పండు ఆకు కాయ నుంచి పండు మాగేటప్పుడు మచ్చ వస్తుంటుంది. అవన్నీ కాయకుళ్ళకి అన్నీ ఒకటే సమస్య, అదే క్యాబ్రేటాప్ వాడతాం. దాన్ని వాడడం వల్ల కూడా ఇవన్నీ సమస్యల నుంచి దూరం అవుతుంది, అరికడుతుంది.
ఓకే, ఇవన్నీ ఏమో ఈ పైరేట్ కానీ క్యాబ్రిటాఫ్ కానీ వీటిని వేరే వాటి, కానీ ప్రధానంగా మాత్రం త్రిప్స్కు మాత్రం ఎక్కువగా Exponus వాడుతున్నారు 3 సార్లు.
ఎక్కువ Exponus వాడతాం 3 సార్లు.
ఓకే, సో ఇది ఇవన్నీ వాడుతున్నారు. ఎరువులు ఏమి ఇస్తారు మరి మీరు పంట సాగు చేస్తున్నప్పుడు?
సో పంట సాగు చేస్తాం. ఫస్ట్ టైం డిఏపి వేస్తాం.
ఫస్ట్ డిఏపి వేసుకుంటారు దుక్కిలా?
డిఏపి ఫస్ట్ టైం ఇప్పుడు మన భోజ నూకేటప్పుడు డిఏ ఎకరాకి వచ్చేసి ఒక 2 బస్తాలు వేస్తాం సార్. ఇంకా రెండోసారి 28 28 0, మూడోసారి 14 15, నాలుగోసారి 10 26 అటువంటి ఫర్టిలైజర్ని ఉంటుంది.
కలుపు ఎన్నిసార్లు తీస్తారు? ఇప్పుడు ఆల్రెడీ కలుపు తీస్తారు కదా పక్కన.
ఇప్పుడు 3 సార్లు సార్ ఈసారి తీయడం, 3 సార్లు.
అంటే వానలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి 3 సార్లు అయింది.
వానలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈసారి 3 సార్లు, లేదంటే వర్షాలు ఎక్కువ ఉంటే 2 సార్లే.
ఎంత ఖర్చు వస్తుంది కలుపు తీసిన ప్రతిసారి?
ప్రతిసారి ఒక ఎకరాకి వచ్చేసి 3000 3500 వస్తుంది సార్ ఎకరానికి.
ఎకరానికి 3000 3500 వస్తుంది. సో అట్లా 3 సార్లు తీయాల్సి వస్తే 10,000 అవుతుంది. నీళ్ళు ఎన్ని రోజులకి ఇస్తారు వర్షాలు రాకపోతే?
వర్షాలు రాకపోతే 3-4 రోజులకు ఒకసారి వర్షాలు నీటిని ఇస్తాం సార్,
3-4 రోజులకు ఒకసారి డ్రిప్ తోటి ఇస్తారు అన్నమాట.
డ్రిప్ ద్వారా ఇస్తాం.
ఓకే అండి, రైట్, thank you. ఇది రైతు తిక్కారెడ్డి గారు చెప్తా ఉన్నది. వీళ్ళు గత ఏడాది 3 ఎకరాల్లో ఈ సన్న రకం మిర్చి సాగు చేశామని చెప్తున్నారు. ఈ సంవత్సరం మాత్రం 2.5 ఎకరాల్లో సాగు చేస్తున్నారు. మొత్తంగా 90 క్వింటాలకు పైగా మిర్చి దిగుబడి పోయిన సంవత్సరం తీశారు. మొదటిసారి 20 క్వింటాలు దిగుబడి తీసినప్పుడు 21,000 రూపాయలు, 20,000 రూపాయల క్వింటాల్ చొప్పున వెళ్ళింది. తర్వాత రెండవసారి, మూడవసారి మాత్రం 19,000, 18,000 రూపాయలకు క్వింటాల్ చొప్పున అమ్మాల్సి వచ్చింది. మొత్తంగా 17 లక్షల రూపాయల వరకు సుమారుగా వాళ్ళకి డబ్బులు వచ్చాయి. 7 లక్షల రూపాయల వరకు ఖర్చు పోతే వాళ్ళకు 10 లక్షల రూపాయల వరకు లాభం రావడం జరిగింది. అయితే అంతకుముందు 15 క్వింటాలు, 20 క్వింటాలకు మించిన దిగుబడి ఎప్పుడూ రాకపోయేది. అంతకుముందు 2 సంవత్సరాలు కూడా ఈ త్రిప్స్ అనే సమస్య, తామర పురుగులు అనే సమస్య చాలామందిని బ్లాక్ త్రిప్స్ వచ్చి ఆ పంటలు నష్టపోయారు. మిర్చి రైతులు చాలామంది సమస్యలు ఎదుర్కొన్నారు. అయితే వీళ్ళు మాత్రం ఆ సమస్యను పరిష్కరించుకోవడం కోసం ప్రధానంగా అది నష్టం చేస్తుంది కాబట్టి మొన్న పోయిన సంవత్సరం మాకు ఈ BASF company వాళ్ళు వచ్చి వాళ్ళు చెప్పారు, మాది ఒకసారి వాడి చూడండి Exponus అనే మందు అని చెప్తే దాని ప్రకారం నేను వెళ్ళి పక్కనే ఏదో ఊర్లో, ఏ ఊరు అండి అది, Venkatapuram stage దగ్గర ఉన్న ఫర్టిలైజర్ షాప్లో దాన్ని తీసుకొచ్చానని చెప్తున్నారు.
Venkatapuram stage sir,
34 మిల్లీ లీటర్ల కెపాసిటీ ఉన్నటువంటి ఆ లిక్విడ్ ఇచ్చారు.
MLA.
దాన్ని 10 ట్యాంకులకు వచ్చే విధంగా 20 లీటర్ల స్ప్రేయర్ ట్యాంకులు 10 ట్యాంకులకు వచ్చే విధంగా స్ప్రే చేసుకున్నాము. అలా ఒకసారి స్ప్రే చేసుకుంటే మాకు తామర పురుగులు చాలా వరకు కంట్రోల్ అయ్యాయి, ముడత తగ్గిపోయింది అని చెప్పేసి అనిపించింది. దానివల్ల మళ్ళీ రెండోసారి కూడా స్ప్రే చేసుకున్నాము. మిరప తోట నాటుకున్న తర్వాత 30 నుంచి 40 రోజుల్లో మధ్యలో ఒకసారి స్ప్రే చేసుకున్నాము. ఆ తర్వాత మొదటిసారి స్ప్రే చేసినాక మళ్ళీ 10 రోజులకు మరొకసారి స్ప్రే చేసుకున్నాం అనేది వారు చెప్తున్నారు. పోయిన సంవత్సరం మంచి దిగుబడి వచ్చింది. ప్రధానంగా తామర పురుగుల సమస్యనే నష్టం ఎక్కువగా చేస్తుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేసుకోవడం ద్వారానే మంచి దిగుబడి సాధ్యమైంది అనేది వారు చెప్తా ఉన్నారు. పోయిన సంవత్సరం మొత్తము ఆ రకంగా చేసుకున్నాం కాబట్టి అత్యధిక దిగుబడి వచ్చింది. ధరలు కూడా కలిసి రావడం వల్ల మంచి లాభం మిగిలింది. కాబట్టి ఈ సంవత్సరం కూడా అదే Exponus మందును మొత్తం ఇప్పటికే ఒకసారి స్ప్రే చేశాము.
ఇంకోసారి కూడా స్ప్రే చేసే ఆలోచనలో ఉన్నామని చెప్తున్నారు.
కొంతవరకు పచ్చ పురుగు, లద్దె పురుగు ఇలాంటివి ఏవైనా ఉన్నా కూడా ఆ వాటి మీద కూడా సమర్థవంతంగానే పనిచేస్తుంది. దాంతో పాటుగా ఎప్పుడు కూడా ఏ రైతు కూడా ఒక్క మందు అయితే స్ప్రే చేయరు మిరప తోటలు సాగు చేస్తున్న రైతులు. కాబట్టి వీళ్ళు కూడా ఇంకొక మందును వీళ్ళు అదే BASF కంపెనీకి చెందినటువంటి Merivan మందును కలుపుకొని కొడుతున్నారు. అది ఫంగిసైడ్, ఈ Exponus ఏమో ఇన్సెక్టిసైడ్ పురుగు మందు. సో ఈ రెండింటిని కలిపి కొట్టుకుంటున్నారు. దానివల్ల ఏంటి అంటే ఫంగిసైడ్ రిలేటెడ్గా వచ్చే తెగులు కానీ బూడిద తెగులు ఇట్లాంటివి ఏవైనా ఉన్నా అవి రాకుండా కాపాడుతుంది. కాయ కుళ్ళు సమస్యను ఏమైనా ఉంటే నివారిస్తుంది. కాబట్టి కాయ మంచి నాణ్యంగా వచ్చేలాగా కూడా ఉపయోగపడుతుంది అనేది వారు చెప్తున్నారు. ఎవరైనా ఎక్కడైనా ఏదైనా ఒక మందు గురించి కొత్తగా ఎవరి ద్వారానైనా విన్నప్పుడో తెలుసుకున్నప్పుడు ముందుగా కొంత భూమిలో లేదా ఒకసారి వాడి చూసి దాని రిజల్ట్ ఏ విధంగా ఉంది అనేది పరిశీలించాలి. పరిశీలించిన తర్వాత అది బాగుంది అని అనిపిస్తే, లేదా కొంత భూమిలో అది వేసి కొంత భూమిలో వేయకుండా చూసి వేసిన దాంట్లో ఎలాంటి ఫలితం కనిపిస్తుంది, వేయని దాంట్లో ఎలాంటి ప్రభావం ఉంది అనేది చూసిన తర్వాత దాన్ని నిర్ధారించుకొని ఆ తర్వాత ఎక్కువ భూమికి ఎక్కువ సార్లు వాడడానికి ప్రయత్నిస్తేనే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. ఒకేసారి పెద్ద మొత్తంలో కొనుగోలు చేసి మొత్తం అంతా ఇదే వేసుకుందాం అదే వేసుకుందాం అన్న ఆలోచనతో ఎప్పుడూ ఉండకూడదు అనేది రైతు బడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.